ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి వస్తుంది. ఇది కుంభమేళాలో వస్తున్న అత్యంత అద్భుతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని డబ్బు వస్తుంది, ధనం దూసుకు వస్తుంది, కోటి రూపాయలు దొరుకుతాయి, కష్టాలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా మంచిది కనుక ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. చాలా అంటే చాలా. ఇలా తెచ్చుకోవటం వలన సంపదలు చేకూరుతాయి, ధన ద్వారాలు తెరుచుకొని ధనం వస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుల కోసం మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఈ మంగళకరమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఈ పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్. ఈరోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన దరిద్రం పోతుంది, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది, అద్భుతమైన ఫలితాలు మీ వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ సుడి తిరిగిపోతుంది, కష్టాలు సమస్యలు పోతాయి, రాజయోగం పడుతుంది, అద్భుత యోగాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ పౌర్ణమి రోజు స్త్రీలు ఈ తప్పులు చేయకూడదు. అవి ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు గుమ్మాన్ని తొక్కడం, గుమ్మం మీద కూర్చుని తల దువ్వటం, గుమ్మం మీద కూర్చొని పూలమాల కట్టుకోవటం, గుమ్మం మీద కూర్చొని తినడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయరాదు. అలాగే ఈరోజు స్త్రీలు అకారణంగా ఏడవకూడదు, అనవసరపు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజు పాలను మీ చేతితో డైరెక్టుగా ఎవరికీ ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పొరపాటున ఈ పౌర్ణమి రోజున ఈ తప్పులు చేశారంటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా పోతాయి. పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తువులను ధరిస్తే చాలా మంచిది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ రోజు తెల్లటి దుస్తువులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మాఘ స్నానాలు చేస్తే పాపాలన్నీ కూడా పోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలా మాఘమాసం అంతా స్నానం చేయలేని వారు ఒక మాఘ పౌర్ణమి రోజున దగ్గరలో ఉండే నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ ఉదయాన్నే స్నానం చేస్తే మాఘమాసమంతా స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది.
అంతేకాదు, ఈ రోజు సముద్ర స్నానం చేస్తే దీనికి వెయ్యి రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. అంత మహాశక్తి పౌర్ణమికి ఉంది. అందుకే దీనిని మహామాఘి అంటారు. కనుక ఈ రోజు వీలు ఉంటే సముద్ర స్నానం చేయండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల వద్ద కానీ, బావుల వద్ద కానీ చేయండి. సకల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి రోజున కుంభమేళా సమయంలో రావటం అదృష్టం కనుక కుదిరిన వారు ఈరోజు కుంభమేళా స్నానం చేస్తే మరీ మంచిది. వీలైతే కుంభమేళా స్నానం చేయండి, కానీ తిప్పలు పడి ఎక్కడో కుంభమేళాకు వెళ్ళవలసిన అవసరం లేదు. మన దగ్గరలో ఉన్న నదుల్లో స్నానం చేసినా సరిపోతుంది. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు పూర్ణిమ, ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండడం మూలాన అమావాస్యలు, పౌర్ణమిలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనిని క్యాలెండర్ అంటాము. తేదీల్లో ఏ పూర్ణిమ అయినా సరే ఆ పౌర్ణమికు సంబంధించిన దేవత ఆరాధన చేస్తే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి నాడు తెల్లవారుజామున వెళ్ళి సముద్ర స్నానం చేయటం మంచిది. పౌర్ణమిలో మాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, విశాఖ పౌర్ణమి మాసంలో వచ్చే పౌర్ణిమ ఎంతో ఉత్కృష్టమైనది. ఈ పౌర్ణములలో చేసే దేవత ఆరాధన మరింత శ్రేష్టమైనది. మహామాఘి అలభ్య యోగం అని మాఘ పూర్ణిమను అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణిమ విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేయడం, దానం చేయడం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నింటిలో మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణిమ నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు, దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా మహామాఘి పౌర్ణమి రోజు గంగా స్నానం చేసేవారికి అదృష్టం మరియు సంపద, మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీది. ఈ రోజు బావి నీటిలో స్నానం చేయటం వల్ల పన్నెండు సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. చెరువుల్లో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేయటం వల్ల తొంభై ఆరు సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. పుణ్య నది జలాలలో స్నానం చేస్తే తొంభై ఆరు వందల సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. సంగమ నదుల్లో స్నానం చేస్తే మూడు వందల ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది.
గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం కంటే నూరు రెట్ల అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకు పౌర్ణమి నాడు కలుగుతుంది. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలో వైశాఖ కార్తీక మాసాల తర్వాత స్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనది ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎంతో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళలో నదిలో కానీ చెరువుల్లో కానీ కోనేరులో కానీ స్నానం చేయటం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం కలుగుతుంది. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేస్తే సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవ ఆలయానికి అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగ చేసిన ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడి ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలం చాలా విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణానంతరం కోరుకుని శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక ఎంతో ప్రత్యేకమైన ఈ పౌర్ణమి రోజున రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ పోతాయి, ధనం దూసుకు వస్తుంది, కోటి రూపాయలు దొరుకుతాయి, కోట్లు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్ర బాధలు సమస్యలు అన్నీ పోతాయి, మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు లేదా గల్లులుప్పు అనేది సముద్రం నుండి పుడుతుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఎవరైతే తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని భావిస్తారో వారు ఈ పౌర్ణమి రోజున కనీసం ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకోవటం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. ఉప్పును ఇంటికి తెచ్చుకోవటం వలన అప్పు తగ్గుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆమె యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించేలాగా చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉప్పును ఇంటికి తెచ్చుకోండి.
మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, చిన్న గల్లులుప్పు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ను పూజా గదిలో ఒక గంట సేపు ఉంచండి. తర్వాత ఉప్పును తీసి మీ వంట గదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి. లేదా ఫ్యూచర్లో పరిహారాలకు వాడుకుంటాము అని అనుకునేవారు పరిహారాల కోసం దాచుకోవచ్చు. మ్యాక్సిమం ఈ ఉప్పును వంటగదిలో కానీ పెట్టేసుకొని వంటల్లో వాడేయండి. ఎందుకంటే ఈ పరిహారాలకు ఎప్పటికప్పుడు కొని తెచ్చుకున్న ఉప్పుతో చేస్తేనే పూర్తి ఫలితం వస్తుంది. కనుక వంటలలో వాడుకోండి. లేదు మేము పరిహారాల కోసమే వాడుకుంటాము అంటే మాత్రం దాచుకోండి, తప్పు ఏమీ లేదు. ఎలా అయినా సరే ఈ రోజు మాత్రం ఉప్పును కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అష్టైశ్వర్యాలు వస్తాయి, తరగని ఆస్తి వస్తుంది, సంపాదన పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవునండి, ఈ పౌర్ణమి రోజున మినపగుళ్ళు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనే కాదు, ఈ రోజు మినుములు కొని తెచ్చుకున్నా పర్వాలేదు, లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి రూపాయలు సంపాదించే మార్గం తెరుస్తుంది, యోగాలు వస్తాయి. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాము. మీ ఇంట్లో ఆల్రెడీ మినుములు ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజున కనీసం పావు కేజీ మినుములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా పావు కేజీ, అర కేజీ, కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు ఇలా మీ అవసరాన్ని బట్టి పౌర్ణమి రోజున ఎంతో కొంత మినుములను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు శుభం చేకూరుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, తరతరాల వరకు తరగని సంపద మీ ఇంటికి వస్తుంది, ఆరోగ్యము ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి. కనుక పౌర్ణమి రోజున ఖచ్చితంగా మినుములను కొని ఇంటికి తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఇలా తెచ్చుకున్న మినుములను వంటల్లో వాడుకోండి. అలాగే పౌర్ణమి రోజున కొని తెచ్చుకోవలసిన మూడవ వస్తువు కూడా ఉంది, అది బెల్లం. ఎప్పుడు ధనాన్ని సూచిస్తుంది, ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుంది. అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ఇష్టం కనుక ఈ రోజు బెల్లం ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగ భాగ్యాలతో తులతూగుతారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే బెల్లం కుంది వచ్చేస్తుంది. ఆ బెల్లం కుందీని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవియే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, కనక వర్షం కురిపిస్తుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది, కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. అంతేకాదు, ఈరోజు యాలకులను కొని ఇంటికి తెచ్చుకున్న చాలా మంచి జరుగుతుంది. కష్టాలు దరిద్రాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకుల నుండి వచ్చే సువాసన అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకులు సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఈరోజు యాలకులను ఇంటికి తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఐదు రూపాయల ప్యాకెట్ను పది రూపాయల ప్యాకెట్ ఇలా చిన్న చిన్న యాలకుల ప్యాకెట్లు ఉంటాయి కదా, అలా ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ యాలకులు ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు యాలకులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఆ యాలకుల వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. అలా తెచ్చుకున్న యాలకుల నుండి మూడు యాలకులను తీసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించి ఆ దీపంలో వేయండి. అలా వేస్తే మీ కష్టాలు పోతాయి. ఉప్పు, మినుములు, బెల్లం, యాలకులు మనం మొత్తం నాలుగు వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఆ నాలుగు వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ నాలుగు వస్తువుల నుండి మీకు కావలసిన వస్తువులను రెండింటిని తెచ్చుకోండి, సరిపోతుంది. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు వద్దన్నా కూడా ఐశ్వర్యం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకొని ధనం దోసుకు వస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను తెచ్చుకుని శుభ ఫలితాలను పొందండి.